నువ్వు మాకు ఇంటికి దూరంగా ఉండవు మేమంతా ఇడ ఉండవు నీకు తెలవాలా ఏడాది తిరగని బిడ్డవైన తీసుకొని అమ్మనైనా పోతా ఉంటే కార్కి యాక్సిడెంట్ అయినది మీ నాయన కోమాలకు పోయినాడు మీ అమ్మ సాగు బసుగుల యాక్సిడెంట్ కాదు మా ఆయన మీద లేదా సంవత్సరం కొడుకు మీద ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలు ఇచ్చి నిన్ను పంపించేసినది కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావని చెప్పి ఆ పత్రం చెప్పినాను ఈడ రెండు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయనుండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప దొడ్డిగాడ శంగారెడ్డి మనుషులు చదువుకునే పిల్లని పాడు చేసినారు ఒక పని చేస్తా రేపు స్టేషన్ గడికి హనుమంతుని పిలిపిస్తా అమ్మాయి వచ్చి నన్ను గుర్తుపడదాం చూద్దాం ఏం అవసరం లే నన్ను పాడు చేసింది ఊరని ఆ అమ్మాయి వచ్చి ఎత్తుకోవాలన్నా ఏం ఉద్యోగాలు ఎలాగ పెడతా అంటారు యా కేసు వద్దు పాండి పట్టాబీ పంపించిల్ని ఏంటికమ్మా బాధ పెడతాడు ప్రమేయం లేకుండా పాడైన ప్రతిబిడ్డ లేపాక్షి గుళ్ళో భద్రకాళ్ళంతా పవిత్రంగా ఉన్నట్టు లెక్క మహాకాళేశ్వరుణ్ణి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే పోమ్మా నిజంగానే వాళ్ళని గుర్తుపెడతావా తల్లి ఆలోచించి నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి ఇచ్చి పెళ్లి ఏమని చెప్పి కట్నంగా మైకాగలను ఇచ్చినాడు యాన్నో ఊరోతో ఉండే గనుల్ని పొలిమేర కాడుండే గుడి దాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే అక్రమాలు అవపడతాయని రాకపోకలే మూసేసినాడు ఆడా మగాన తేడానే లేకుండా అందిని కాడికి అంతేసినాడు అంతకపోతే ఇప్పుడు పసి పిల్లల్ని గను పంపుతున్నాడు పిల్లకాయల ప్యానాలు తీసి మరీ ఆపే అట్టా కుదరదు కట్నం కింద నేనే గనులు ఇచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మ ఎట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నా నిజమేందో ఆ దేవునికే తెలియాలా వాళ్ళిద్దరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి బాబు మా చూసుకోమా నేను అనిలమ్మాని ఆదాయం కొడుకున్నా ఏంటనమా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టినానికి నాకు పోలికలు ఎక్కడ ఉన్నాయమ్మా గుర్తు తెచ్చుకోమ్మా నేను ఈ దళితుల్లో బతకలేకపోతున్నానా గుర్తు తెచ్చుకోమ్మా ఇంద్ర గుర్తు తెచ్చుకునేది కాఫీ అండి వద్దరాత్రి కాఫీ అంటే తెల్లారితో ఐదు అయింది మా అయ్యగారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండాదేమని తీసుకొచ్చి నాకు వేరే అలవాట్లు ఉన్నాయి ఇలా రే నువ్వు కొత్త ప్లేస్ కదా నిద్రపోవట్లేదు నువ్వు ఇట్రా కాఫీ ఏంట ఇది యాపా కాఫీ అయ్యా అయ్యగారు రోజుదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా తేడాలు ఉంటాయి ముందే ప్రిపేర్ అయ్యండు లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతాం అయ్యగారు కూడా వచ్చు ఇలాగే తాగేవారు భూమి నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా నువ్వు ఏమైనా మధ్యలో ముక్కు మీరు రాత్రి కూడా ఏం తినలేదు టిఫిన్ రెడీగా ఉండాలి రండి తిందురు చాలా పెద్దమ్మా కొంచెం వజ్రమ్మణి ఎంత బెతిమాలినా తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాలి ప్పుడు ఇలాంటి లేను ఆయన మీతో గడిపింది సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి ఆడపిల్లలు లాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలో చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి తినండి అన్నా అలా వెళ్ళి ఊరు చూసేస్తాం బాబు నిమిషం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులు ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయన్నా రారా సత్యనాకి తీర్చన్నా చాలా రోజులు అవుతుండదు ఈ టూర్ వచ్చినప్పుడు ఇస్తాలే ఇంకా జీతం రాలా ఏయ్ పాత బాకీ నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాప్ లో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెకోడీలు అంటే బాలే ఇష్టం అండి చెకోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావరా ఎవరు మా పాపయ్య భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు నేను ఎవరు పేరు పెట్టలేదండి అంత మాట నద్దయ్యా రాయ రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయన పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి అయ్యా లేదంటే బిడ్డ మీద ఒట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద ఒట్టేస్తావు చిత్రవతి బ్రహ్మాండంగా ఉందయ్యా తీసుకోండి ఒక్క ఒక్కని సాగండి రెస్గా వస్తా ఎక్కడికి బయటికి వెళ్దాం వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసావు కదా రస్తా ఉండు రే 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 ఆ పట్టాబిన్ మాత్రం అడుక్ అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా రాజా బహదూర్ ఫ్యామిలీ ఖర్చు పెట్టేది నా డబ్బులు